హాయ్, హలో, నమస్తే, welcome to Rameshwari Silks. మీ ముందుకు ఈరోజు స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. ఈ ఎపిసోడ్లో త్రీ వెరైటీస్ చూడబోతున్నాము. వాటిని చూసే ముందుగా మన Rameshwari Silks లో మీరు అన్ని రకాల వెరైటీస్ చూడొచ్చండి. అంటే పెళ్లి పట్టు చీరల దగ్గర నుంచి డిజైనర్ వేర్ శారీస్, అలాగే పార్టీ వేర్ శారీస్, వీటితో పాటుగా రెగ్యులర్ వేర్ కావచ్చు, అలాగే dresses, kurtis, lehengas, petticoats, nighties, blouse pieces, what not అన్ని వెరైటీస్ హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. కాబట్టి మీరు నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఇక్కడ స్టోర్లో కలెక్షన్ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇది కంప్లీట్ బిగ్ హోల్సేల్ స్టోర్, ఒక చిన్న షోరూమ్ కాదు, పెద్ద హోల్సేల్ స్టోర్ కాబట్టి అన్ని వెరైటీస్ మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే దొరికేస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇలా ఆన్లైన్ ద్వారా చూపించే కలెక్షన్ మీకు నచ్చితే కనుక మీరు దూర ప్రాంతాల వాళ్ళు అయితే కనుక ఆన్లైన్ ద్వారానే ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ పంపించడమే, మిగతా ప్రొసీజర్ ఫాలో అయిపోవడమే. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఫస్ట్ మోడల్ ఏంటంటే ఇది క్రష్ టస్సర్ శారీస్. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మనది హోల్సేలే కదా కాబట్టి ఇది థౌజండ్ లోపలే ఉంది. నేను ప్రైస్ అంతా చెప్తాను డీటెయిల్గా. ముందుగా శారీని అయితే చూద్దాము. ఇది ఇందులో ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే మీకు చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు, లైట్ వెయిట్ ఉంది, ట్రాన్స్పరెంట్గా లేదు, సింగిల్ ప్లీట్ కూడా వేసుకోవచ్చు అండ్ మెయింటెనెన్స్ ఈజీ అండి. దీనికి ఐరన్ అవసరం లేదు, ఎందుకంటే ఈ మోడలే క్రష్ టస్సర్. టస్సర్లో మీకు అసలు ఐరన్ అవసరం లేదు ఎలాగో, అందులోనే క్రష్ మోడల్ వచ్చింది కాబట్టి ఇంకా దీనికి ఇంకా అసలు అవసరం పడదు. కాబట్టి రెగ్యులర్గా ఆఫీస్ వేర్గా ఎవరైతే యూజ్ చేయాలనుకుంటారో వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది అన్నమాట ఇలాంటి శారీస్. ఇప్పుడు మీరు చూస్తున్నది బేస్ కలర్ వచ్చేసి ఆనియన్ కలర్ షేడ్ చూస్తున్నారు. టూ సైడ్స్ ఏమో కొంచెం దాంట్లోనే డార్క్ షేడ్తో బోర్డర్స్ వచ్చాయి. అయితే శారీ పైన మాత్రం ఈ బోర్డర్ కాన్సెప్ట్ ఇచ్చారు, కిందంతా కొంచెం ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. చూడండి బోర్డర్ దగ్గర, కింద బోర్డర్ దగ్గర ఫ్లోరల్ వస్తుంది, మిగతా అంతా కూడా లైట్ క్రష్ డిజైన్తో త్రూఅవుట్ శారీ అంతా కూడా ఉంటుంది. ఇందులో మనకి ఏంటంటే కొంచెం ఈ టైప్ పేస్టల్ షేడ్సే వచ్చాయి ఎక్కువగా. ఇప్పుడు మీరు చూస్తున్నది పళ్ళు. పళ్ళు అంతా కూడా ఫ్లోరల్ డిజైన్, కొంచెం డార్క్ కలర్స్ యూస్ చేశారు. దీనికి బ్లౌజ్ పీస్ కూడా అదే విధంగా ఇచ్చారు, కొంచెం డార్క్ కలర్ మీద సెల్ఫ్ ఈ ఫ్లోరల్ డిజైన్ని యాడ్ చేశారు. చిన్న చిన్నగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మంచి ఏదన్నా ప్యాటర్న్ పెట్టించుకుంటే కనుక ఇది ఓవరాల్గా శారీ లుక్ కూడా మారిపోతుంది, చాలా బాగుంటుంది. సో అన్ని ఏజ్ గ్రూప్స్కి కూడా ఈజీగా సెట్ అయిపోతుంది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ crush tussar silk sari price వచ్చేసి seven hundred and forty six rupees. మరి ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు చూద్దాం. మరొక శారీ అండి, ఇది గ్రే కలర్లో వచ్చింది. చూపించినది ఏంటి, ఆనియన్ కలర్లో ఉంది కదా, ఇది గ్రే కలర్లో వచ్చింది. ఇది కొంచెం దగ్గరగా ఆనియన్ కలర్లోనే ఉంటుంది. అయితే కాంబినేషన్స్ లైట్గా చేంజ్ అవుతూ ఉంటాయి. దీనికి వచ్చిన బోర్డర్ కలర్ ఇంకొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నది పిస్తా గ్రీన్ కలర్. దీనికి బోర్డర్ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇప్పుడు కొంచెం లావెండర్ మిక్స్ కలర్ ఉంది, ఇందులో లైట్ పింక్లో లావెండర్ మిక్స్ ఉంది. అదే లావెండర్ కలర్లో ఇక్కడ బోర్డర్ ఇచ్చారు. ఇది కొద్దిగా ఆలివ్ గ్రీన్ టైప్ వస్తుంది, ఆ గ్రీన్లోనే కొద్దిగా డార్క్ షేడ్లో బోర్డర్ ఇచ్చారు. ఫైనల్ ఒక డిఫరెంట్ బ్లూ కలర్, ఇది ఇంగ్లీష్ కలర్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. అండ్ బోర్డర్ దగ్గర కూడా చూడండి డార్క్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆల్మోస్ట్ అన్ని పేస్టల్ షేడ్స్ ఇంగ్లీష్ కలర్స్లో ఉన్నాయి. సో నచ్చిన దాన్ని ఆర్డర్ చేసుకోండి, seven hundred and forty six. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చూస్తున్నది చాలా కలర్ఫుల్గా ఉంది కదా, ఇవి Bamboo జ్యూట్ సిల్క్స్ వచ్చాయి.
ఇది మంచి కలర్ఫుల్గా ఆల్మోస్ట్ అన్ని కొంచెం ఈ రెయిన్బో కలర్స్ లాగా చాలా కలర్ఫుల్గా ఉంటాయి. దేనికది కాంబినేషన్స్ డిఫరెంట్గా వచ్చాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే అన్ని చిన్న చిన్న బోర్డర్స్ లాగా blue colour, peach colour, cream colour, ఇలా మళ్ళీ ఆల్టర్నేట్గా అవే కలర్స్, కొంచెం పింక్ షేడ్స్ ఏమో పైనుంచి ఇలా తీసుకున్నారు. అండ్ సెల్ఫ్లో మనకు ఒక చెక్స్ ప్యాటర్న్ కూడా కనిపిస్తుంది, గోల్డెన్ జరీతో చెక్స్ ప్యాటర్న్ కూడా కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా ఫ్రంట్ లుక్ ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఆల్మోస్ట్ ఇంతేనండి, ఎందుకంటే చెక్స్ ప్యాటర్న్ ఇచ్చిన తర్వాత దీన్ని వేరే దాంతో మిక్స్ చేయరు. ఇది పళ్ళు. శారీ అంతా ఒకలా ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది ఇలాగా కాస్త డిఫరెంట్గా ఇచ్చారు. ఇందులో ఏంటంటే ఒకటే కలర్ తీసుకున్నారు, బ్లూ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్. దీని మీద చెక్స్ ప్యాటర్న్ తో పాటుగా ఫ్లోరల్ డిజైన్ పింక్ ఇచ్చారు. ఇలా వచ్చాయి. దీంట్లో డిఫరెంట్ కాంబినేషన్స్ లో డిఫరెంట్ శారీస్ వచ్చాయి. ఇదేంటంటే మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గానే ఉందండి. Five hundred and sixty six రూపీస్కి అవైలబుల్గా ఉంది హోల్సేల్ ప్రైస్లోనే. ఇందులో కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇది మరొక శారీ అండి. ఇందులో కలర్స్ ఇవి వచ్చాయి. గ్రీన్ కలర్ ఇలాంటివన్నీ యాడ్ అయ్యాయి. బ్లౌజ్ ఏమో పింక్ కలర్ ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్న దాంట్లో అయితే ఒక పిస్తా గ్రీను, కొంచెం dark grey colour, almost nearly black ఇలాంటి షేడ్స్ యాడ్ అయ్యాయి. బ్లౌజ్ కూడా అలాంటి డార్క్ కలర్లోనే ఇచ్చారు. కొత్త వెరైటీస్ కోసం చూసే వాళ్ళకి అయితే చాలా న్యూ ఫ్రెష్ స్టాక్ అండి. ఇక్కడ చూడండి, శారీలో ఎక్కువ గ్రీన్స్ యూజ్ చేశారు. అదే లక్స్ గ్రీన్ ఇక్కడ బ్లౌజ్ కూడా ఇచ్చారు కాంట్రాస్ట్ టైప్లో. ఇది కొద్దిగా ఎలిఫెంట్ గ్రే ఆ టైప్ షేడ్ తీసుకున్నారు కాంట్రాస్ట్. శారీలో కూడా ఆ కలర్స్తో పాటుగా పింక్, ఎల్లో ఇలాంటి షేడ్స్ యాడ్ చేశారు. ఇదైతే మంచి ప్యారెట్ గ్రీన్ కాంట్రాస్ట్ ఇచ్చారు. శారీలో కూడా మనకి అన్ని కలర్స్తో పాటుగా ఈ కలర్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ మనకి five hundred and sixty six రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం మంచి డీసెంట్ వెరైటీ చూస్తున్నాము. అంటే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఇవి Bamboo సిల్క్లో వచ్చాయండి. ఇవి కూడా మీకు మెయింటెనెన్స్ చాలా ఈజీ అవుతుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, ఐరన్ అవసరం లేకుండా ఈజీ మెయింటెనెన్స్ అయిపోతుంది. అండ్ ట్రాన్స్పరెంట్గా కూడా ఉండదు. Bamboo సిల్క్లో చూస్తున్నారు. ఇది టూ సైడ్స్ బోర్డర్స్ అయితే గోల్డెన్ జరీతో ఇచ్చారు. శారీ అంతా కూడా ఒక లైట్ కలరు, క్రీమ్ కలర్కి దగ్గరలో ఉన్న షేడ్ ఇది. దీంట్లో పైన బోర్డర్ దగ్గర మీరు చూడొచ్చు, అంటే జరీ బోర్డర్తో పాటుగా మంచి లోటస్ ఫ్లవర్స్ ఆపోజిట్ కాంట్రాస్ట్ కలర్స్లో పింక్, గ్రీన్ ఇలా ఇచ్చారు. కింద కూడా అంతే బ్యూటిఫుల్గా అలాంగ్ విత్ కౌ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇలా చూడడానికి. ఇది వీటితో పాటుగా వస్తుంది అన్నమాట కింద బోర్డర్లో అయితే. ఇది ఫ్రంట్ లుక్. పళ్ళు దగ్గర మనం ఇంకొంచెం ఎక్కువ యానిమల్స్ని అంటే కౌస్ని చూడొచ్చు. మంచి కలర్ఫుల్గా అన్ని కలర్స్లో యాడ్ చేశారు. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది, కొద్దిగా డార్క్ కలర్, దీంట్లోనే ఎక్కువ వేరియేషన్ అయితే ఇవ్వలేదు, దాంట్లోనే కొద్దిగా డార్క్ కలర్ తీసుకున్నారు. ఈ సారీ ప్రైస్ వచ్చేసి seven hundred and sixteen rupees పడుతుంది Bamboo సిల్క్. ఇందులో కూడా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, చూపిస్తా. లైట్గా కలర్ వేరియేషన్స్ వస్తాయి. ఇది డార్క్ క్రీమ్ షేడ్లో వచ్చిన శారీ. ఇది లైట్ లావెండర్ బ్లూ టచ్ ఉన్న శారీ. ఇదేమో బేబీ పింక్లో ఇచ్చిన కాంబినేషన్. సో ఇలాగా చాలా వెరైటీస్ వస్తున్నాయండి. కొత్త స్టాక్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. అన్ని రేంజెస్లో కూడా ఉంటాయి, అంటే అన్ని బడ్జెట్స్లో కూడా అన్ని వెరైటీస్ కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు నేరుగా విజిట్ చేస్తే మీకు ఉండే బెనిఫిట్స్ నేను ఇందాకే చెప్పా. అన్ని రకాలు చూడొచ్చు, అన్ని వెరైటీస్ దొరుకుతాయి, హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. సింగిల్గా మీరు శారీ ఒక్కటి కొన్నా కూడా హోల్సేల్ ప్రైస్లోనే పే చేయొచ్చు. కాబట్టి మీరు ఏదైనా ఒక బ్రైడల్ ఏదైనా ఈవెంట్ కోసం మీరు బల్క్లో చూస్తున్నా లేకపోతే ఏదైనా స్పెషల్ కలెక్షన్ కోసం చూస్తున్నా కూడా తప్పకుండా Rameshwari Silks కి విజిట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి Habsiguda, street number eight, V V Nagar, beside line Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి. ఒక మంచి హోల్సేల్ స్టోర్ కోసం వెతుకుతున్నట్లయితే మీకు ఇదొక మంచి అడ్రస్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాలు రీజనబుల్ ప్రైసెస్లోనే దొరికేస్తున్నాయి. అలా కాకుండా ఆన్లైన్ ద్వారానే ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసేయండి, సరిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్.